ప్రవీణ్ పగడాల పాస్టర్ కేసు అయితే ఫైనల్గా వచ్చేసింది. ఆ డ్రంక్ అండ్ డ్రైవ్లో చనిపోయినాడు. ఆయన ఎవరు మర్డర్ చేయలేదని పోలీసు వాళ్ళు అయితే చెప్పినారు. మీ స్పందన ఏంటి?
ఇప్పుడు స్పందన అంటారంటే ఆయన సీసీ ఫుటేజ్లో ఒక 300 వరకు సీసీ ఫుటేజీలు తీశారు. ఆయన అక్కడ పెట్రోల్ బంక్లో ఎక్కడెక్కడ ఏం కొట్టించుకుంటున్నాడు, ఎక్కడెక్కడ కింద పడినాడు. ఇంకేందంటారంటే పోలీసు వాళ్ళు కొంతమంది సాక్షులను కూడా విచారించారన్నమాట. వీళ్ళు ఏదో టూకీగా చెప్పేయడం కాదు, అక్కడ ఉన్నోళ్ళు, అక్కడ పెట్రోల్ బంక్లో పోసేటోళ్ళు, ఆయన పెట్రోల్ ఇట్లా పోస్తుంటే ఆయన అది ఏమంటారు రేజింగ్ అనుకొని పెట్రోల్ తది పట్టుకుంటున్నాడు అంటారంటే. ఇప్పుడు ఇంకోందంటారంటే మెయిన్ విషయం ఇక్కడ, అక్కడ వాళ్ళ వైఫ్కు ఫోన్ చేశాడంట ఈయన. ఫోన్ చేసేసి ఇట్లా నేను విజయవాడ పోతున్నాను అని చెప్పాడంట. ఆయన ఫేక్ అంటే వాళ్ళ వైపు ఆ ఫోన్ చేసినప్పుడు నేను విజయవాడ పోతున్నాను అన్నప్పుడు వాళ్ళ వైఫ్కి తెలుస్తుంది కదా, ఇది ఫేక్ మనిషి, ఈడు ఒరిజినల్ మనిషి అనేది. ఎవరికైనా సరే ఇప్పుడు బయట ఏమంటున్నారు, ఫేక్ మనిషి అయినా ఆయన కరెక్ట్ కాదు, ఆయన డూపు పడారు అదే అంటున్నారు. ఫోన్ చేసినప్పుడు అయితే కరెక్ట్ అవుతుంది కదా అది. వాళ్ళ వైపు చెప్తుంది కదా నాకు ఫోన్ చేశాడు ఎందుకంటారంటే కాల్ డేటా కూడా తీశారు పోలీసు వాళ్ళు. వాళ్ళు చెప్తున్నారు కదా ఫోన్ చేశాడు ఇట్లా వీళ్ళ వైఫ్కు ఇట్లా అని చెప్పేసి, అక్కడ తాగి పడిపోయాడు, పడిపోయిన తర్వాత అక్కడ 3 గంటలు రెస్ట్ విజయవాడ తర్వాత తీసుకున్నారని చెప్తున్నారు పోలీసు వాళ్ళు. అన్నీ నిర్ధారించేసి సీసీ కెమెరాలు అన్నీ తీసి మొత్తం, ఎందుకంటారంటే ఇది పెద్ద కాంట్రవర్సీ అయింది కాబట్టి ఏదైనా సరే ఇప్పుడు వీళ్ళకు న్యాయం జరగాలి, వాళ్ళకి న్యాయం జరగాలి. ఏంటంటారంటే ఇప్పుడు ఈ క్రిస్టియన్స్ వాళ్ళు ఉంటారు, ఏంటంటారంటే ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే ఈ ప్రత్యేకించి ఇట్లా ఆయనను కావాలని తప్పుదోవ పట్టిస్తున్నారు ఈ కేసును అన్న.
ఎందుకంటే మందు కూడా ఒక బ్రాండ్ కాకుండా చాలా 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 బ్రాండ్లు తీసుకున్నాడు, ఒక బ్రాండ్ అయితే తీసుకోలేదు. అట్లా ఎట్లా తీసుకుంటాడు, ఒక మంచి తాగితే ఒకే బ్రాండ్ తీసుకుంటాడు కదా అంటున్నారు.
ఒకే బ్రాండ్ తాగాలని ఏముంది, ఆయన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి, తాగొచ్చు, ఒకే బ్రాండ్ తీసుకోవాలని ఏముంది. ఇంకేందంటారంటే క్లియర్ కట్గా అక్కడ యాక్సిడెంట్ అవన్నీ పోలీసు వాళ్ళు అనేది ఇప్పుడు తెలంగాణ నుంచి వెళ్ళాడు, ఇక్కడ తెలంగాణ ప్రజలు ప్రభుత్వం కూడా ఉంది, ఇక్కడ విజయవాడ వరకు వెళ్ళాడు, అక్కడ ఏపీ గవర్నమెంట్ ఉంది. ఈ రెండు గవర్నమెంట్లు మేనేజ్ చేస్తారా హిందువులు అనేటోళ్ళు? ఒక దగ్గర ఒక ఎస్ఐనో ఒక ఎవరినో మేనేజ్ చేయొచ్చు, రెండు గవర్నమెంట్లు మేనేజ్ చేస్తారా? మేనేజ్ చేశారు అది అంటున్నారు. వీళ్ళు ఏంటంటారంటే ఈ పాస్టర్లు అందరూ
అంటే మేజర్గా పాయింట్ ఏం పట్టుకుంటున్నారంటే ఏదైనా యాక్సిడెంట్ అయితే ఒక మనిషికి ఏంటి వెహికల్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా యాక్సిడెంట్ అయితే, కానీ ఒక మనిషి మీద బండి ఎట్లా పడుతుంది అని అంటున్నారు.
పడకూడదని గ్యారంటీ ఏమైనా ఉందా? ఒక మనిషి మీద బండి పడకూడదని గ్యారంటీ ఏమైనా ఉందా? అది ఎలా పడిందో ప్రత్యక్ష అక్కడ సీసీ కెమెరాలు ఏం లేవు కదా, ఎవరో పొద్దున పోయి చూశారు వాళ్ళు. పొద్దున పోయి చూసినంత వరకు అయినా ప్రవీణ్ అనేది కూడా తెలియదు, అక్కడ ఉన్న వాళ్ళకు కూడా ఎవరు ప్రవీణ్ గారు ఇవాళ అని తెలియదు, వాళ్ళు నార్మల్గానే పర్సన్ అనుకున్నారు వాళ్ళు. కానీ ఇప్పుడు అలా బండి పడింది ఇలా ఉంది అంటారంటే వాళ్ళకు ఉండొచ్చు, అవి డౌట్లు ఉండొచ్చు, తప్పులేదు. కానీ ఇలా పోలీసు వాళ్ళు మేనేజ్ చేశారు, మొత్తం ప్రభుత్వాన్ని మేనేజ్ చేశారు అనడం కరెక్ట్ కాదు, అలా అనడం కరెక్ట్ కాదు. ఇంకేందంటారంటే ఇక్కడ పోలీసు వాళ్ళు అనేటోళ్ళు ఎవరైనా సరే ఎక్కువ మనిషి చనిపోయినప్పుడు వాళ్ళ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు చేసేసి వాళ్ళ ఏముంది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్, వాళ్ళు ఎక్కడెక్కడ వెళ్ళాడు, ఏం చేశాడు, ఎవరితో మాట్లాడాడు, అక్కడ అన్ని మొత్తం ఇంట్రాగేషన్ చేసిన తర్వాతనే ఇన్ని రోజుల తర్వాత అది చనిపోయింది హత్య అని, హత్య కాదు సారీ, అది ఆత్మహత్య, కింద పడి చనిపోయాడు అని చెప్పేసి వాళ్ళు నిర్ధారించారు అంతే. అంతేగాని వీళ్ళు ఏదో అనేసి ఏదో మేము ఫేమ్ అవ్వాలని చెప్పేసి వీళ్ళు చాలామంది చాలా మాట్లాడుతున్నారు. వాళ్ళకు ఉండొచ్చు, డౌట్లు ఉండొచ్చు, కానీ ఇప్పుడు గవర్నమెంట్కి ఏం కావాలి, నిజాలు కావాలి అంతే. ఏదైనా సరే
ఓవరాల్‌గా ఫైనల్‌గా దీనికి ఎండ్ పెట్టాలంటే ఏం చేయాలి?
ఎండబెట్టాలంటే ఏం లేదు, వాళ్ళ వైఫే ఒప్పుకుంది.
హ్మ్.
ఇంకా వాళ్ళకంటే ఇక వీళ్ళు బయట వాళ్ళు మాట్లాడేటోళ్ళు ఎంత, వీళ్ళ కంట్రవర్షియల్ గురించి వీళ్ళు మాట్లాడతారు అంతేగాని వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళకు నమ్మకం ఉంది గవర్నమెంట్ మీద. వాళ్ళు ఆల్రెడీ సాక్ష్యాలు చూపించారు, వాళ్ళ ఫ్యామిలీ హ్యాపీ కాబట్టి. ఎందుకంటారంటే ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ కానీ ఎవరు ఇంపార్టెంట్ కాదు కదా, వాళ్ళే చెప్పారు ఆయన తాగాడని. ప్రభుత్వాలు వాళ్ళు వాళ్ళ ఏమంటారు ఆయన పోలీసు వాళ్ళు వాళ్ళందరూ ఆమెకు చూపించేసి ఇక్కడ ఉన్నాడమ్మా అని చెప్పేసి వాళ్ళకి ఆమె కాల్ డేటా కూడా తీసేసి ఆయన మాట్లాడింది కరెక్టా కాదా అని చెప్పేసి మొత్తం నిజ నిజాలు తీసుకున్న తర్వాతనే ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ పోలీసు వాళ్ళు నిన్న ప్రెస్ మీట్ పెట్టేసి అది చెప్పారు. అంతేగాని ఇది పెద్ద కాంట్రవర్సీ చేసేసి ఏదో హిందువులకు క్రిస్టియన్స్కు పడదన్నట్లు ఇది కాంట్రవర్సీ చేసేసి దీన్ని రాజకీయ లబ్ధి కోసం కొంతమంది పార్టీలు వాడుకొని కొంతమందిని పంపించేసి ఆ నినాదాలు చేపించేసి అక్కడ చాలామంది చాలా చేశారు.
హ్మ్.
ఇవన్నీ కరెక్ట్ కాదు. ఒక మనిషి చనిపోయినప్పుడు దాన్ని ఒక సానుభూతిగానే తీసుకోవాలి, దాన్ని రాజకీయంగా వాడుకోవడం చాలా దురదృష్టకరం.
హ్మ్.
ఇది
హ్మ్. కొంతవరకైతే అల్లర్లయితే చెలరేగుతున్నాయి అంటున్నారు.
చెలరేపించారు, రేగిరం కాదు, అట్లా చేపించారు.
ఓకే. హ్మ్.
దీన్ని పెట్టుకొని ఏదో రాజకీయం చేయాలి, ఏదో కూటమి ప్రభుత్వం మీద ఏదో చేయాలని చెప్పారు అంతే తప్పితే అందులో ఆయన పాస్టర్ను చంపేసి అంత ఇంత పెద్ద ఇష్యూ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది?
హ్మ్.
ఒక గవర్నమెంట్కి ఒక చిన్న ఆయన ఎవరో కూడా ఇంతవరకు తెలియదు, ముందు తెలియదు ఎవరికి, చనిపోయిన తర్వాత దాన్ని ఫేమస్ చేశారు అంతే.
తెలీదు. అవును సార్.
హర్ష అన్నట్టు కూడా ఆయన ఎంపీ, మాజీ ఎంపీ హర్షకుమార్ గారు కూడా అంతకంటే ముందు నాకు తెలియదు ఈ ప్రవీణ్ అన్నట్టు ఆయన చనిపోయిన తర్వాతనే నేను ఆయన వీడియోలు అవి చూశానని చెప్పాడు.
అవును.
అంటే చూడండి మీకు అర్థమవుతుంది, అక్కడ ఆయన ఎవరో కూడా తెలియదు. ఆయన తెలియనో ఒక్కొక్క ఇద్దరు ముగ్గురు మాట్లాడారు ఆయన గురించి. వాళ్ళు చంపేటంత ఇది లేదు, వాళ్ళు మాట్లాడారు ఎవరో కానీ మరీ అంత చంపేటంత ద్వేషం ఉండకపోవచ్చు ఆయన. ఏముండదు చెప్పండి, చాలామంది పాస్టర్లు చాలామంది మాట్లాడుతున్నారు, ఒకరు బుస్ అనేటోళ్ళు ఉంటారు, ఇంతకుముందే ముందు చాలామంది ఉండేటోళ్ళు పాస్టర్లు.
అవును. అవును. అవును.
ఇప్పుడు దశమ భాగాలే ఉన్నారు చాలామంది, ఇప్పుడు దశమ భాగాలు ఆడేటోళ్ళే ఉన్నారు ఇప్పుడు.
అవును.
అంతకంటే ముందు ఫండ్స్ వచ్చేటివి, ఫారెన్ ఫండ్స్ చాలామంది పంచిపెట్టేటోళ్ళు. ఇప్పుడు దశమ భాగం ఇవ్వకపోతే చర్చిలు నడిచేట పరిస్థితుల్లో లేరు, పాస్టర్లు మనుగడ అయ్యేట పరిస్థితులు లేవు.
అవును.
ఇప్పుడు జనాల దగ్గర నుంచి ఏదో మాయమాటలు చెప్పేసి ఆ దశమ భాగాలు లాగేసుకొని దశమ భాగం ఇవ్వకపోతే మీకు మంచి జరగదు అదని చెప్పేసి అటువంటి పాస్టర్లు మాటలు మనం పట్టించుకోకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళందరూ పాస్టర్లు కాదు, వీళ్ళంతా దొంగలు. డబ్బు జనాల దగ్గర వాళ్ళు కొందరు ఉన్నారు, కొందరు కాదు మ్యాక్సిమం ఉన్నారు.
కొందరు కొందరున్నారంటారు.
ఎక్కడో కేఏ పాల్ అటువంటి వాళ్ళు ఒక ఇద్దరు ఉంటారు అంతేగాని కేఏ పాల్ గారు ఎప్పుడు నాకు దశమ భాగ్యం ఇవ్వండి, నేను ఒక వాక్యం చేస్తే నాకు ఇంత డబ్బులు ఇవ్వరు అని ఎప్పుడైనా చెప్పలేదు. అటువంటి వాళ్ళు జెన్యున్ పాస్టర్స్, నిజమైన వాళ్ళు. కానీ వీళ్ళందరూ ఇప్పుడు వచ్చేసి ఓం బూమ్ బుష్ అనేది, నువ్వు లేవు, నీకేమైంది, నీ కన్ను లేదా, బాత్రూమ్ వస్తలేదా అని చెప్పేసి నాకు 10 రోజుల నుంచి బాత్రూమ్ వస్తలేదా అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఇవన్నీ ఫేక్గా వీళ్ళందరూ. ఇటువంటి వాళ్ళకే కావాలి కాంట్రవర్సీలు. నిజమైన దైవజనులకు, నిజంగా దేవుని నమ్ముకునే
వీళ్ళ బట్టి చాలా మందికి క్రైస్తవులకి చెడ్డ పేరు వస్తుంది కదా.
ఆల్రెడీ వచ్చేసింది, చెడ్డ పేరు రావడం కాదు, ఆల్రెడీ వచ్చేసింది. వచ్చేసి వాళ్ళ రాజకీయ నినాదాలు చూడండి, మేమందరం కష్టం బైబుల్ పక్కన పెడితే మేము ఏం చేస్తామో విధ్వంసం చేస్తామో అది అంటారు మాట్లాడుతున్నారు. విధ్వంసం చేయాల్సిన అవసరం ఏముంది? మాకు దీని మీద డౌట్లు ఉన్నాయి, దీన్ని నివృత్తి చేయరని అడగాలి. కానీ బైబుల్ పక్కన పెట్టేస్తే మా అంత మూర్ఖులు ఉండరు, మా అంత ఇది ఉండరు, అది ఏం చేస్తారు? ఏం చేస్తారు చెప్పండి? ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే రౌడీ పాలనలో ఉన్నామా మనం?
అదే.
అటువంటి కొంతమంది మాట్లాడారు. అటువంటి వాళ్ళని నేనేం చెప్తున్నా అంటే మీ వల్ల ఏమి కాదు, మీ వల్లని కాదు, ఎవరి వల్ల ఏమి కాదు, ఎవరి ఇష్టం అలా. అంతేగాని ఏదో మీడియా ఉంది కదా, ఏదో మాకేదో వెనకాల సపోర్ట్ ఉంది కదా అని చెప్పేసి ఇష్టారాజ్యంగా మాట్లాడేసి ఒక చనిపోయిన ఆయన తీసుకొచ్చేసి మీ మనుగడ కోసం మాట్లాడడం సిగ్గుచేటు. మిమ్మల్ని మీరు ప్రొజెక్ట్ చేసుకోవడం కోసం ఒక మనిషిని అడ్డు పెట్టుకోవడం చాలా బాధాకరం. అది
ముందుగా కుటుంబానికి సానుభూతి తెలపాలి.
ఒక్కరన్నా అలా కుటుంబానికి వెళ్ళేసి పరామర్శించారు ఎవరన్నా? ఎవరు పరామర్శించలేదు. ఎవరికి ఇష్టం వచ్చినట్లు ఎవడు మైకు దొరికితే వాడు మాట్లాడడమే, ఏదో ఉందని చెప్పేసి ఇది చనిపోయారు అని చెప్పేసి ఒక్కరన్నా వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఎలా జరిగిందమ్మా అని ఎవరైనా మాట్లాడారా? ఎవడికి ఇష్టం వచ్చినట్లు వాడు మాట్లాడుతున్నారు. ఇప్పటికి కూడా ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు కొంతమంది వచ్చేసి. వాళ్ళందరినీ నేను ఏం చెప్తున్నా అంటారంటే ఆయన చనిపోయింది బాధాకరమే, అలా ఎవరు చనిపోకూడదు, కానీ దాన్ని అడ్డు పెట్టుకొని మీరు ఏదో ప్రొజెక్ట్ అవ్వాలని చెప్పేసి ఇట్లా మాట్లాడుతున్నారు చూడు, అది సిగ్గుచేటు. మారండి, దేవుడు దైవజనులు, మీరు యేసు ప్రభును నమ్ముకుంటారు.
అవును.
ఇలా
యేసు ప్రభు అంటే మొత్తం శాంతిగా ఉండాలి.
చాలా శాంతిగా ఉండాలి. ఆయన ఏమంటున్నాడు, బైబుల్ పక్కన పెట్టేస్తే నేను అంత నా అంత మూర్ఖుడు ఉండడు ఏదో మాట్లాడుతున్నాడు. అటువంటి అవసరమా? ఏమనుకుంటారు? ఓహో ఈ పాస్టర్లు అంటే ఇలా ఉంటారు అనుకోరు. చాలా పాస్టర్లు అంటే ఇలా ఉంటారు, బైబుల్ పక్కన పెట్టేస్తే ఏదో
అదే కదా ఇప్పుడు. ఇప్పుడు వాళ్ళు అన్నదానికి వీళ్ళు రియల్గా చేస్తున్నట్టే అవుతుంది.
అంటున్నాడు, డైరెక్ట్ చెప్తున్నాడు, బైబుల్ పక్కన పెట్టేస్తే మేము ఏదైనా చేయగలము అది అని అంటున్నాడు. ఒకప్పుడు ఓవైసీ అన్నాడు, 10 నిమిషాలు నాకు టైం ఇస్తే మొత్తం నరికి పడేస్తా హిందువులు అన్నాడు మాట్లాడాడు ఒకప్పుడు. అటువంటి వీళ్ళు మతోన్మాదులు, వీళ్ళందరూ మతోన్మాదులాగా మాట్లాడుతున్నారు. ఆయన మీద సానుభూతి ఉంటే మాకు ఇది ఉంది, డౌట్ ఉందని చెప్పాలి మీరు సానుభూతిగా. అలా చనిపోకూడదని చెప్పేసి ఓ ర్యాలీ చేయండి ఆయన గురించి, ఆయన గురించి ప్రార్థన చేయండి, మీరు మంచిగా పరలోకానికి వెళ్ళాలి అని చెప్పేసి.
అవును.
ఈ కాంట్రవర్సీలు ఏంది, పిచ్చి కొడుకులాగా కాంట్రవర్సీలు ఏంది? మేము అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి ఎవరికి అవసరం ఉన్నది ఆయన చంపేటంత? ఇదంతా వేస్ట్ మాటలు, వేస్ట్ వాళ్ళు.
రాధామనోహర్ దాస్ మీద, లలిత్ కుమార్ మీద, కరుణాకర్ సుగ్గున మీద.
పెడతారు. ఎందుకంటారంటే వాళ్ళు ఫ్రంట్ లైన్లో ఉండేసి మాట్లాడుతున్నారు.
అవును.
ఇంకేందంటారంటే వాళ్ళు ఏమో హిందుత్వం గురించి మాట్లాడతారు, వీళ్ళు క్రిస్టియన్ గురించి మాట్లాడతారు. కాబట్టి ఏంటంటారంటే వాళ్ళకి వీళ్ళకు చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉన్నాయి. వాళ్ళు ఏమో బైబుల్ గురించి మాట్లాడతారు, వీళ్ళేమో
వీళ్ళేదో మాట్లాడేది మాట్లాడుకోకుండా డిబేట్లు పెట్టుకుంటున్నారు.
డిబేట్లు పెట్టుకుంటున్నారు. ఇంకా ఇక వీళ్ళు ఏందంటారంటే నిజంగానే అమ్మ అదే ఆ ఇజ్రాయెల్లో వెళ్ళేసి ఒక ఆయన హుమా అనేసి ఆయన పోయి డైరెక్ట్ వీడియోలు తీసి బయట పెడుతున్నాడు.
మా దేవుడు గొప్ప, మీ దేవుడు గొప్ప అంటున్నారు.
అక్కడనే ఏ గొడవలు లేవు ఆయన పుట్టిన దగ్గర.
అవును.
వీళ్ళు వచ్చేసి ఇక్కడ ఇండియాలో వచ్చేసి, అందులో ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి ఎక్కడ వ్యూస్ కోసం కాదు, ఏందంటారంటే వీళ్ళు ఏహో మాట్లాడుతున్నారు వీళ్ళు మా క్రిస్టియన్ గురించి అని చెప్పేసి వీళ్ళు ప్రాజెక్ట్ చేసుకోవాలి, ఫండ్స్ వస్తాయి.
వీళ్ళందరూ కేవలం వ్యూస్ కోసం అంటారా? మాకేం ఫండ్స్ వస్తాయన్న.
అమ్మ తేజ అనేటోడు అరటి పండ్లు పెట్టేసి ఇది చేస్తున్నాడు. ఆ ప్రవీణ్ అనేటాయననేమో ఏదో ఇట్లా నీళ్ళు చల్లి బతికేస్తున్నాడు. ఇంకో ఆయన ఉంటాడు, ఆయననేమో భరతమాతకి ఎంతమంది భర్తలు అంటారు అంటాడు. అసలు భరతమాత అంటే ఆయనకి కనీసం అవగాహన లేదు. భరతమాత అంటారంటే ఆయన ఏదో మహిళ ఒక భర్త అన్న మాటలు మాట్లాడుతున్నాడు ఆయన. అటువంటి మూర్ఖులు ఉన్నారు ఈ దేశంలో. అటువంటి మూర్ఖులకు నేను ఏం చెప్తున్నా అంటారంటే, అరే మీ వల్ల ఏం కాదు, మీరు దైవజనులు, ఒక యేసు ప్రభువుని మీరు నమ్ముకొని ఉన్నారు.
అవును. ఇంకా శాంతి సేవ చేయాలి కానీ.
భరతమాతకు భర్తలు ఎంతమంది అనేది సిగ్గుచేటరా మీరు అసలు. ఎందుకు కనీసం జ్ఞానం లేని మూర్ఖులు మీరు, కొంచెం చూసి మాట్లాడండి. భరతమాతకు భర్తలు ఎంతమంది అని అడుగుతున్నాడు. అసలు భరతమాతకు భర్త అంటారంటే ఇది ఏందో అనుకుంటున్నాడు. భరతమాత అంటారంటే భరతమాతకు భర్తలు ఎంతమంది అని అడుగుతున్నాడు. సిగ్గులేని కొడుకులు వీళ్ళందరూ, వేషనా కొడుకులు. దేవుడి గురించి చెప్పాలనుకుంటే దేవుడి గురించి చెప్పుకోరు, ఏదైనా ఉంటే చేసుకోరు. కానీ భరతమాత జై శ్రీరామ్ అన్నారు. వీళ్ళేమో ఏమంటారు హల్లెలూయా.
హల్లెలూయా.
అది అలా కనీసం మీకు జ్ఞానం లేదు, ఇలా కనీసం జ్ఞానం లేదు. ఏదో కాంట్రవర్సీలు చేసుకొని బతికేటోళ్ళు దానివే. ఇలా కనీసం ఒక బైబిల్ అంటే ఒక రెస్పెక్ట్ ఉండదు. ఓన్లీ వీళ్ళు ఏందంటారంటే ఏదో నాలుగు వాక్యాలు చెప్పేసి
వీళ్ళు విమర్శించుకోవడం ఆగాలంటే ఏం చేయాలి ఫైనల్గా?
ఏం చేయాలంటారంటే ఎవరైనా విమర్శించేటోళ్ళు వాళ్ళ ఆధారం లేకుండా విమర్శించేటోళ్ళని తీసుకుపోయి ఇన్వెస్టిగేషన్ చేసేసి ఎక్కడ ఆధారాలు అని చెప్పేసి బొక్కలు వేసేసి ఇద్దరు ముగ్గురు మొన్న అజయ్ పాస్టర్ని వేశారు కదా, రాగానే ఏం చేశారు, జాని బెల్లి అనేట ఆయన పోయి ఆయనకు సన్మానం చేస్తున్నాడు.
అవును.
జాని బెల్లి పోయి సన్మానం చేస్తున్నాడు. ఏదో నువ్వు బాగా మాట్లాడావు, వచ్చేసి హిందువులందరినీ తిట్టావు అంటారంటే అక్కడ ఏమవుతున్నది, ఓహో నేను తిడితే నాకు సపోర్ట్ వస్తుంది అని చెప్పేసి ఆయన ఇంకా రెచ్చిపోయి మాట్లాడతాడు. ఆ సొంటి కాకుండా సామరస్యంగా ఉండేసి ఇక్కడ ఏం కాదు, నీకేం కాదు, వాళ్ళకేం కాదు, సామాన్య ప్రజల మధ్యలో వాళ్ళు ఏమనుకుంటారు, నిజంగానే మమ్మల్ని ఇట్లా చేసేస్తున్నారు, మీ వీడియోలు అన్నీ చూసేసి నిజంగానే అవుతుందేమో అన్న భ్రమ కలుగుతుంది జనాలకు.
అవును. అవును.
అటువంటి జనాలలో నివృత్తి చేయకుండా కొంచెం మంచిగా ఉండండి. ఎవరి ఇష్టం వచ్చినా వాళ్ళ రిలీజన్ మీరు మీ రిలీజన్ మీరు కాపాడుకోండి, హిందువుల రిలీజన్ వాళ్ళు కాపాడుకుంటారు.
అంతే.
ఎందుకు ఇవి కాంట్రవర్సీలు మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడేసి పిచ్చి పిచ్చిగా ప్రాలేపనలు చేసుకుంటూ మేము అది చేస్తాం ఇది చేస్తాం అది అనేసి ఎందుకు
గ్రంథాలు బూతులు ఉన్నాయంట.
ఉండొచ్చు.
ఉంటే ఇప్పుడు ఏమవుతుంది? ఇగో మంచిని తీసుకోవాలి, చెడుని వదిలేయాలి అంటారు అన్నారు.
హ్మ్.
ఆ గ్రంథాలు ఉన్న మంచిని తీసుకో, చెడుని వదిలేసి. అందులో ఉన్న బైబిల్ ఉన్న మంచి చెప్పాడు ఆయన. మీరు వెళ్ళేసి కొట్లాటలు పెట్టుకోండి అది ఆయన ఎక్కడ చెప్పలేడు కదా.
అసలు ఎక్కడ
ఒకవేళ చెప్పినా కానీ కూడా మీకు జ్ఞానం ఉంది కదా, మీరు బుర్ర ఉంది కదా, బుర్ర ఉన్నది కదా, మీకు ఏం చేయాలి? అవన్నీ పక్కన పెట్టేసి ఆయన మంచి చెప్పింది తీసుకోండి, చెడు చెప్పింది వదిలేశారు. ఇది అంతా వద్దురా మనకు అని చెప్పేసి వదిలేశారు. పాత నిబంధన ఉన్నది, పాత నిబంధన ఏదో 35 పుస్తకాలు ఏవో ఉన్నాయి. కొత్త నిబంధన ఎందుకు వచ్చింది? పాత నిబంధననే ఒరిజినల్ కదా, మరి కొత్త నిబంధన ఎందుకు పెట్టారు అంటారు? అంటే దాంట్లో ఏదో కొన్ని ఉంది, అవన్నీ కరెక్ట్ కాదని చెప్పేసి కొత్త నిబంధన ఉన్నది.
పరమార్థం ఉంది.
అటువంటి మంచి అందులో ఏంటంటారంటే అందులో కొంచెం మంచి తీసుకొని కొత్త నిబంధన అని పెట్టుకున్నారు.
అవును.
అటువంటి మంచి చూసుకొని మంచి పెట్టుకోండి అంతేగాని ఎందులో బూతులు ఉన్నాయి, అందులో బూతులు ఉన్నాయి, ఈడు అట్లా ఈడు ఇట్లా, ఎవడి ఇష్టం వచ్చింది వాడు నమ్ముకుంటాడు, ఎవడి ఇష్టం వచ్చిన వాడు ఉంటాడు.
అవును.
మీరెవరు దాని గురించి చెప్పడానికి? వాడు అదే నమ్మాడు, వానికి అది ఇష్టము, వాడు అట్లనే ఉంటున్నాడు, ఉండని ఇవన్నీ ఎందుకు? అందులో బూతులు ఉన్నాయి, ఇందులో బూతులు ఉన్నాయి. ఇద్దరు నేను ఏందంటారంటే ఇద్దరు వైపుల నుంచి చెప్తున్నాను నేను.
హ్మ్.
వీళ్ళు కూడా బైబుల్ని అదే విధంగా విమర్శిస్తారు.
హ్మ్.
యేసు వాళ్ళ చెల్లిని ఇట్లా వాళ్ళ ఇట్లా అమ్మను అదేంటారని మాట్లాడతారు.
హ్మ్.
అది ఎవరు చూడలేదు, ఎవరో రాసింది అది.
అది.
అలా బైబిల్లో ఉండడం కూడా వాళ్ళని కూడా అనడం కూడా కరెక్ట్ కాదు.
హ్మ్.
ఏంటంటారంటే ఇదంతా వీళ్ళ ఏమంటారు, మేము తోపులము తురుములము అని చెప్పుకోవడానికి వాళ్ళు ఏదో డిబేట్లు పెట్టేసుకొని ఇది చేయడం తప్పితే నిజంగానే వీళ్ళ వల్ల హిందువులకు లాభం ఉండదు, అట్లు క్రిస్టియన్ రెస్పెక్ట్ ఉండదు, బొక్క ఉండదు, ఏది ఉండదు.
హ్మ్. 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 అలాంటి వారికి సొసైటీలో రెస్పెక్ట్ ఉంటదా? హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏంటంటారంటే కొంతమంది ఇలా సపోర్ట్ చేసేటోళ్ళు ఉంటారు, వాళ్ళ వల్ల వీళ్ళకి ఇది ఉంటుంది తప్పితే ప్రజల వల్ల ఏమి ఉండదు.
హ్మ్. ఆ!
ఆహా ఆయన మాట్లాడాడు అంతే, పైశాచిక ఆనందం ఇదంతా
అది కేవలం పైశాచిక ఆనందం అంటారా? హ్మ్. అంటే ఒక గ్రంథాన్ని మీ మీ గ్రంథాన్ని దూషించు, మా గ్రంథాన్ని దూషిస్తున్నారు అనే ఒక పైశాచిక ఆనందం.
అంతే. వాళ్ళు వాళ్ళు వీళ్ళ గ్రంథం వీళ్ళ గ్రేటు, వాళ్ళ గ్రంథం వాళ్ళ గ్రేటు అంతే.
అదే. హ్మ్.
ఇలా ఏందంటారంటే ఇటు సైడ్ ఉన్నారు, అటు సైడ్ ఉన్నారు, వాళ్ళందరూ మాట్లాడేది ఏందంటారంటే మేము గొప్ప అనేటోడు.
హ్మ్.
ఇప్పుడు ఒక మాట ఉన్నది, మా అమ్మ ఏమంటారు, మా అమ్మ నాయక గొప్ప, మీ అమ్మ మీకే గొప్ప.
హ్మ్. గొప్పది. అవును. అవును.
ఎదుట మళ్ళీ నీకు తప్పు చూపించినప్పుడు మా అమ్మ నీలో తప్పు చూపించినప్పుడు అప్పుడు ఏమవుతుంది అంటారంటే మీ అమ్మ కరెక్ట్ కాదురా అన్నట్లు అవుతుంది.
హ్మ్.
వీళ్ళకి ఏందంటారంటే కాంట్రవర్సీలు తప్పాలా, ఏదో ఫేమస్ అయిపోవాలి, హిందువులను మేమే ఏదో ఉద్ధరిస్తున్నాం అన్నట్లు వీళ్ళు చెప్పుకోవాలి, క్రిస్టియానిటీకి మేమే తోపులం అన్నట్లు వాళ్ళు చెప్పుకోవాలి అంతే తప్పితే వీళ్ళ వల్ల ఏం జరగదు.
హ్మ్. వాళ్ళు ఉద్ధరిస్తున్నారు. ఆ! హ్మ్.
అసలు ఒరిజినల్గా బైబుల్ నమ్మేటోళ్ళు ఇటువంటి ఏమి నమ్మరు.
నమ్మరు. హ్మ్.
అది కేఏ పాల్ గారు ఇన్ని రోజులు ఇన్ని చేశాడు ఆయన, ఎక్కడన్నా మీరు ఏ రోజు కూడా కేఏ పాల్ గారు మీరు హిందూ మొత్తం క్రిస్టియన్స్ మారిపోండి అని ఒక్కరోజు ఒక మాట చెప్పలేడు.
ఏ రోజు కూడా ఈ దేవుని నమ్ముకో
ఆయన నిలబడితే అప్పట్లోనే లక్షల మంది వచ్చేటోళ్ళు.
సేవ చేసుకున్నాడు అసలు. అవును.
అసోంటి ఆయననే ఒక పెద్ద పెద్ద ప్రెసిడెంట్లకే అసోంటి నీతి వ్యాఖ్యలు చెప్పిన ఆయననే ఎప్పుడో రోజు ఒక్కరోజు కానీ ఆయన మీరు మతం మారండి, మీ దేవుణ్ణి నమ్ముకుంటే ఇట్లా అవుతారని ఎప్పుడూ ఒక మాట చెప్పలేడు ఆయన. అసోంటి వాళ్ళు నిజమైన యేసు ప్రభు ఆయన నమ్మేటోళ్ళు సేవకులు.
సేవకులు. హ్మ్.
కానీ ఈ పిచ్చినా కొడుకులు ఏదో అరటిపళ్ళు ఇచ్చేసి, ఏదో నీళ్లు చల్లేసి, భూమి బుష్ అనేసి, కర్చీఫ్లు అమ్ముకొని నూనెలు అమ్ముకొని వీళ్ళందరూ వేస్ట్ గలని నా అభిప్రాయం.
హ్మ్.
ఫైనల్‌గా ఏం చెప్తారు?
ఏం లేదు, ఎవరి రిలీజన్ వాళ్ళు నమ్ముకోండి, ఎవరు మతాలను వాళ్ళు నమ్ముకోండి, ఎదుటోళ్ళని దూషించకండి అంతే.
హ్మ్. అంతే. హ్మ్.
అంతే, ఎవరికి ఏం లాభం చెప్పండి దీనివల్ల? ఏందంటారంటే ఇప్పుడు నాకు బైబిల్ నచ్చలేదనుకో, వీడు చెప్పేది ఏంటంటారంటే వీళ్ళు చెప్పేది నేను ఇన్స్పిరేషన్ అయిపోయి నేను ఇంకా ద్వేషం పెంచుకుంటా బైబిల్ మీద.
అవును.
అదే క్రిస్టియన్స్ ఏంటంటారంటే హిందువుల గ్రంథాల గురించి చెప్పారనుకో, వీళ్ళు ఎట్లా అంట అని చెప్పేసి నేను హిందూ గ్రంథాల మీద కానీ హిందువుల మీద కానీ ఇంకా ద్వేషం పెంచుకుంటా అంతే. మీరిద్దరి వల్ల ఏ ఉపయోగం ఉండదు. ఈ ద్వేషం ఇతరులకు ద్వేషాలు కలిగించడమే తప్పితే మీ వల్ల ఏం కాదు. ఈ సొంటి అని మానుకొని మంచిగా ఉండండి అంతే. ఒక భారతదేశంలో బతుకుతున్నాం మనం, హ్యాపీగా ఉండండి. ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళ రిలీజన్, ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు వాళ్ళు ఉండండి, అంతేగాని కాంట్రవర్సీలు వద్దు. సొంటి ఏంటంటారంటే ఆయన చనిపోయాడు చనిపోయాడు ఎట్లనో, ఈ కాంట్రవర్సీలు ఇప్పటి నుంచైనా వదిలేసేసి నార్మల్గా మీ సేవ మీరు చేసుకుంటారు, వాళ్ళ సేవ వాళ్ళు చేసుకుంటారు అంతే.